రాష్ట్రంలోని అందరు గురుకులాలకు సంబంధించిన టీజీటీలు, పీజీటీలు, ప్రిన్సిపల్స్ ఇవాళ అపాయింట్మెంట్స్ తీసుకోబోతున్నటువంటి సోదరులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, అట్ the same time సీనియర్లుగా ఉన్నటువంటి మనకు పదోన్నతులు, బదిలీలు జరిపించాలనే సంకల్పంతో ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ, మిమ్మల్ని అందరినీ కూడా ఆర్గనైజ్ చేస్తూ గత నాలుగు రోజులుగా మీ ఆందోళనను వాళ్ళ బాధ్యతగా తీసుకున్నటువంటి జేఏసీ నాయకులు అన్న వెంకటకృష్ణారెడ్డి గారికి, రిషికేష్ అన్న గారికి, వసు అన్న గారికి, ప్రభుదాస్ అన్న గారికి, నా ఉద్యమాల గురువు మామిడి నారాయణ గారికి అందరు కూడా పేరు పేరు నమస్సుమాంజనులు. ముందుగా మీకు కంగ్రాచులేషన్ చెప్పాలి. ఎందుకంటే డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు వరకు ఇంతసేపు ఇక్కడ వచ్చి ఒక మీటింగ్ పెట్టుకునే పరిస్థితి లేకుంటుంది. నేను అనేక ఉద్యమాలు చేసిన ప్రగతి భవన్ గేట్ ఎప్పుడు దాకలే. గురుకులాల పీఈటీల రిక్రూట్మెంట్ కోసం కానీ, టీఆర్టీ రెండు వేల పదిహేడు కోసం కానీ ఎప్పుడు ఇంత దూరం రాలే. మా కారు చూస్తేనే కారు కడికి వచ్చి వేసుకొని వ్యాన్లు వేసుకొని స్టేషన్లో తిప్పేవాళ్ళు. ఇలా మీరు ఇంత మంచిగా చెట్ల కింద
లోపల కూర్చున్నాం నాలుగు గంటలు నాలుగు గంటలు కూర్చున్నాం.
ఇటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హయాంలో రావడం మీకైతే అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే, నేను కూడా గవర్నమెంట్ టీచర్గా ఎయిటీన్ అండ్ హాఫ్ ఇయర్స్గా పనిచేసి ఒక సెవెన్ ఇయర్స్ స్టేట్ యూనియన్ ప్రెసిడెంట్గా పనిచేసిన వ్యక్తిగా ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ వేకెన్సీస్, ఆల్రెడీ సర్వీస్లో సీనియర్ ఉన్న వాళ్లకు పదోన్నతులు ఇచ్చి, అంటే ముందు ట్రాన్స్ఫర్లు జరపాలి, సీనియర్లంతా కూడా వాళ్లకు అవకాశం ఉన్న చోటును ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రమోషన్స్ ఇవ్వాలి. ప్రమోషన్స్ అయిన తర్వాత కొత్త రిక్రూట్మెంట్ వాళ్లకు కౌన్సిలింగ్ are postings అనేది ఇది రూలు నానుడి నడుస్తున్నటువంటి ప్రక్రియ. మరి వాటన్నిటినీ ఇవాళ పక్కకు పెడతారేమోనే ఒక ఆందోళన మీలో స్పష్టంగా కనిపించడం, దాన్ని జేఏసీ నాయకులుగా వీరందరూ కూడా భుజానికి ఎత్తుకొని నాతో మూడు రోజుల నుంచి రిషికేష్ గారును, మామిడి నారాయణ గారును, నేను కృష్ణకు పరిచయంగానే ఆయన నన్ను మర్చిపోయిండు, ఇట్లా వీళ్ళు అందరూ కూడా నా దృష్టికి తీసుకొస్తే నాకున్నటువంటి సోర్స్ ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ వేం నరేందర్ రెడ్డి గారు నేరుగా ముఖ్యమంత్రి గారికి సమాజంలో ఉన్నటువంటి అన్రెస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని వారికి తెలియజేస్తే వారు ముఖ్యమంత్రి గారికి ప్రాధాన్యతను బట్టి తెలియజేసే ఒక ప్రోటోకాల్ అక్కడ ఉంది. మరి నేను కాంగ్రెస్ పార్టీలో ఇవాళ అధికార ప్రతినిధిగా కొనసాగుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో స్పెషల్ ఇన్వైటీ మెంబర్ను కూడా నేను మెంబర్నే వేం నరేందర్ రెడ్డి గారికి నిన్న నాకు రిషికేష్ అన్న మొత్తం పేపర్ కటింగ్లు పెట్టిండు, మ్యాటర్ రాసి పెట్టమంటే పెట్టిండు. వేం నరేందర్ రెడ్డి గారికి పెట్టిన రాత్రి వారి మనుమని డోలారోహణంలో కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పదిన్నరకు నాకు ఫోన్ చేసిండు.
విషయాన్ని ముఖ్యమంత్రి గారికి చెప్పిన ఓన్లీ ఇవి అపాయింట్మెంట్ ఆర్డర్సే ఉంటాయి, మీరు అన్నట్టు పోస్టింగ్లు అయితే ఉండవు, మీరు కాస్త వాళ్ళని ధర్నాల వరకు తీసుకురావద్దు అన్న. నేను ఏం చెప్పిన అంటే అన్న, వన్స్ ఒక బ్యాచ్ వచ్చి ధర్నా చేయడం ప్రారంభిస్తే ఎవరు ఎవరిని ఆపలేరు. దట్టు మనది లిబరల్ గవర్నమెంట్ కాంగ్రెస్. అదే కేసీఆర్ అయితే ఎవరైనా ఇంతసేపు ఉంటుంటారామా మీరు? సో సో మళ్ళీ ఒకరికి మనం అవకాశం ఇస్తే ఇంకోడు వస్తాడు, ఇంకోడు వస్తాడు, పంపేటోళ్ళు కూడా తయారవుతారు వెనక్కి నుంచి. సో వద్దు అన్నందుకే ఆయన నాకు మళ్ళీ ఫోన్ చేసి ధర్నాలు గిర్నాలు చేపియొద్దురా బాబు అంటే, నేను మహబూబ్ నగర్ నుంచి అర్లీ మార్నింగ్ లేచి వచ్చి దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డిని, నా క్లాస్మేట్, నా రూమ్మేట్, నా బంధువు, ఆయన దగ్గరుండి పొన్నం ప్రభాకర్ నా దగ్గర పోయినా. నన్ను అన్న మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసారు అగైన్ అగైన్, నువ్వు తొందరరా ప్ర ప్రజాభవన్ కని. నేను వచ్చినా ఏం మాట్లాడగలుగుతా, సబ్జెక్ట్ చెప్పగలుగుతాను, లేకపోతే మీ ఆందోళన తెలిసిన వ్యక్తిగా మీకు ఒక అష్యూరెన్స్ ఉండాలని పొన్నం ప్రభాకర్ గారు మేడిగడ్డ బస్సు ఎక్కుతుంటే సీఎం గారు వెంబడైతే అన్న అన్న గారు రెసిడెన్షియల్ వాళ్ళదంటే ప్రభాకర్ తన మాట్లాడన్నాడు. పొన్నమన్న తన క్షుణ్ణంగా మాట్లాడినా ఇవాళ మేడిగడ్డ నుంచి రాగానే మన జేఏసీ నాయకులతో చర్చలు జరుపుతామన్నాడు. ఓన్లీ అపాయింట్మెంట్స్ ఉంటాయిరా బాబు, నో పోస్టింగ్స్. అంటే మరి నేను పోయి హామీ ఇద్దునా అంటే హామీ అని ఇయ్యకు, చర్చలు జరుపుతా అని మాత్రం హామీ ఇయ్యమన్నాడు. మీకు అర్థమైందా? ఇప్పుడు చర్చలు జరుపుతా అంటే ఆ బాధ్యత ఎవరి మీద ఉంది?
ఉమ్.
మేము
మా జేఏసీ మీద ఉంది.
వీళ్ళ మీద ఉంది. నేను వాళ్ళని కూర్చోబెట్టే వరకు నా బాధ్యత పొన్నమన్న ముందర. కాబట్టి ఇవాళ రాత్రికి ఎంత రాత్రి అయినా రేపు మార్నింగ్ అర్లీ మార్నింగ్ నేను మళ్ళీ పొన్నమన్న ఇంట్లో కూర్చొని ఎన్ని పనులున్నా కూడా మన జేఏసీ నాయకులందరినీ కూడా మీరు ఇచ్చిన లిస్టు ప్రకారం నేను పిలిపించుకొని డెఫినెట్గా మీకు పదోన్నతులు బదిలీలు జరిగిన ప్రక్రియ తర్వాతనే వాళ్ళకు పోస్టింగ్ ఇచ్చే విధంగా కూడా కృషి చేస్తానని కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా.
గట్టి పట్టు.
ఇంకొకటి, నేను మేనిఫెస్టో స్పెషల్ ఇన్వైటీ మెంబర్ను. ఎందుకంటే నేను మీ గురించి కూడా మేనిఫెస్టోలో వచ్చినాయి, మరి మీరు చదివినరో లేదో ఎవరైనా మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో నెట్లో వెబ్సైట్లో ఉంటుంది, ఒకసారి చూడండి. నేను ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు రెసిడెన్షియల్ స్కూల్లోకి తిరిగిన క్రమంలో నాకు వచ్చినటువంటి ప్రాతినిధ్యాలు, నా దృష్టికి వచ్చినటువంటి సమస్యలు అన్నీ కూడా మేనిఫెస్టో కమిటీలో శ్రీధర్ బాబు గారితో, చిన్నారెడ్డి గారితో, జీవన్ రెడ్డి గారితో, అక్కడ ఉన్నటువంటి మెంబర్స్ అందరితో కూడా డిస్కస్ చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారన్న. అన్న early morning to late night అని చెప్పిండు, కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తున్నటువంటి మీకు, ఎందుకంటే సరే మీకు కాస్త టైం దొరికితే ఇంటికి పోవచ్చు, కానీ మీ మూడు మైండ్ అంతా స్కూల్లోనే ఉంటుంది.
ఎస్ సార్. కాలేజీలోనే ఉంటుంది సార్.
అదే సినిమాలో డైలాగ్ ఉంది, పోలీసు బెల్ట్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తాం అన్నట్టు.
అవును సార్. అవును.
మీ మైండ్ మొత్తం అక్కడే పనిచేస్తుంది, నాకు తెలుసా బాధ.
మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ కాలేజీలో ఉంటాం ఎప్పుడు.
కాబట్టి మేము మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఒకటి, మొత్తంగా కూడా ఐదు సొసైటీలను ఒకే ఒక డైరెక్టరేట్ కిందకి తీసుకొచ్చి ఒకే ఒక ఒకే ఒక సెక్రటరీ. ఇవాళ మాకు చూడండి, ఎడ్యుకేషన్ నేను కూడా టీచర్గా పనిచేసిన, మా డైరెక్టర్ కింద, కమిషనర్ కింద కేజీబీవీలు ఉంటాయి, మోడల్ స్కూల్స్ ఉంటాయి, ఎయిడెడ్ స్కూల్స్ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, పంచాయతీరాజ్ స్కూల్స్ ఉంటాయి, మదర్సాలు ఉంటాయి, ఉర్దూ మీడియం స్కూల్స్ కూడా ఉంటాయి.
అన్నీ ఉన్నప్పుడు ఇది ఎందుకు లేకుంటారు?
సో మిమ్మల్ని అంతా కూడా ఒకే డైరెక్టరేటు, ఒకే మినిస్ట్రీ, ఒకే principal secretary for residential schools అనే విధంగా పెట్టాలని మేనిఫెస్టోలో పెట్టినాం. బహుశా మీ జేఏసీ నాయకులు నాకు సమయం ఇస్తే Duddilla Sridhar Babu manifesto committee chairman, I T శాఖ మాత్యులు, వారితో కూడా నేను కూర్చోబెట్టి ఆ యొక్క ఫైల్ను కదిలించే ప్రయత్నం చేస్తాను.
ఎస్.
నెక్స్ట్ వచ్చేసి అమ్మ, మీరు గురుకులంలో పనిచేసిన, నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో పనిచేసిన, నెల జీతం.